అంతా ఇప్పుడు
మరి
హెల్మెట్ ఉంది, అన్ని ఉన్నాయి.
అరే
అరే కొట్టుడేందన్న, ఇడు ఇడు కొట్టుడేంది రూలు?
అదా అన్న, మేము ఆగినాం. ఉన్నారు ఇలా
కొట్టుడేందుకు? నువ్వు ఎందుకు కొట్టాలా చెప్పు?
పోలీసు అట్లా నువ్వు
నువ్వు ఎందుకు
బైక్ తాళం
బండి షాప్ ఎందుకు ఎక్కున్నావు బాయ్?
కొట్టాలా? ఎందుకు కొట్టినావు? కారణం ఏం చెప్పు.
నువ్వు బండి షాప్ ఎందుకు ఎక్కున్నావు? నువ్వు బండి షాప్ ఎక్కుంటే నువ్వు
నువ్వు నాకెందుకు ఫోటో కొట్టినావు?
నువ్వు కొట్టినాక చాపు గుంజినాం.
అన్నుండగానే ఆపినా నేను.
అవు మరి
ఆగుమన్నా.
ముందు
నేనేమన్నా
అన్న చూస్తలేడా?
ఆగా ఆగా అన్నందుకు నువ్వు చెంప మీకు ఇల్లు అంటే పెద్ద మొగోనివా?
మరి? అరే బొగనే ఓడిపోతావా?
అక్కడ చూస్తలేడా ఆయన?
జాబ్ ఉండదని
అరే
లేడా?
అయిపోతుందా నీకు?
కళ్ళు దొబ్బినా అనుకున్నావు చూసేటోళ్ళకి ప్రజలకు?
అరే మరి నేనేమన్నా నేను నీకేమని చెప్పినా ఫోటో
నువ్వేమని చెప్పినావు? ఎందుకు కొట్టినావా అన్న? నాకేం లేదు చెప్పు. నీకు లైసెన్స్ కావాలా?
నేను నేను అప్పుడు నేనేమన్నా నేనేమన్నా అప్పుడు హెల్మెట్ ముంగట పెట్టుకుంటుంది, అదే నేను ఎత్తి పెట్టుకోవాలని చెప్పిన.
బండి పేపర్లు కావాలా? ఆడ కొట్టి చూసుకో. సిస్టంలా నెత్తికే ఉన్నది, కళ్ళు కనిపిస్తలేవా?
నీకు మేము తేడు
నువ్వే అప్పుడు నువ్వేమన్నావు? నువ్వు తమాషా
దీన్నే ఉన్నాము
మేము బండి ఎక్కి
నేను చెప్పేది నువ్వు
మేము, ఊరు దాటినాక పెట్టుకుంటాము.
గేరు కూడా మారలేము అన్న,
నేను చెప్పడేమన్నా నేమన్నా
ఊళ్ళో పెట్టుకుంటారా అన్న హెల్మెట్?
మేము గేరు కూడా మారలేము.
వెళ్ళక ముందు పెట్టుకుంటారా?
మేము ఈయన ఈ గొల్లోళ్ళ ఇంటికి పోయినాం, మన నడిపల్లె గొల్లోళ్ళ ఇంటికి గొల్లోళ్ళ ఇంటికి పోయి వస్తున్నాం.
పోయింది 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 పోయింది. సరే ఇప్పుడు అయింది అయింది అన్న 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 అన్న
నేను చెప్తున్నా
ఇప్పుడు వీళ్ళంతా ఇలా ఉన్నారు ఉన్నారు ఇట్లా వేసి కొట్టగానే
అన్న ఇప్పుడు అయింది అయింది ఇప్పుడు
అరే తక్క దెబ్బ కొట్టలేడన్న, దుయ్యమన్న చెవు.
మా తగిలితే ఏరుక్కుంటారు.
కొట్టిండు కొట్టిండు.
ఫస్ట్ ఇది పెట్టుకున్నాడు.
నిన్ను కొడి తూకుంటావా మరి?
నేను చెప్పాడు నాకు నీ కొట్టుడు కాదు ఏం కాదు.
నిన్ను కొడి తూకుంటావా?
నువ్వు నువ్వు బండి ఎందుకు ఎక్కున్నావు? నువ్వు చాబీ అరే చాబీ ఎందుకు ఎక్కున్నా?
నువ్వు కొట్టినాక ఎక్కుతారు సార్, నువ్వు కొట్టినాక ఎక్కుతారు.
ముందు చెప్పినా
నువ్వు అని మరి ఏం లేదనంటే ఓ
నువ్వు ఎందుకు కొట్టినావు?
చాబీ ఎందుకు
నువ్వు ఎందుకు కొట్టినావు?
పోను నువ్వు పోతున్నావు.
ఏది?
నన్ను ఎందుకు కొట్టినావు చెప్పు.
అరే మళ్ళీ నువ్వు చెప్తే అర్థమైతే లేదా?
నన్ను ఎందుకు కొట్టినావు?
నువ్వు పోలీసులు ఉందా?
ఎందుకు కొట్టినావు? పోలీస్ అని కాదు, నువ్వు ఎందుకు కొట్టినావు?
దా పోలీసులు ఉందా?
ఎందుకు కొట్టినావు? నువ్వేం లేదని కొట్టినావు చెప్పు.
నా కాదు సారు, పద్ధతి ఉండాలా
ఎందుకు కొట్టినావు నువ్వు?
నువ్వు బండి చాబీ
మాట.
నువ్వు ఎందుకు
ఎందుకు ఎక్కున్నావు? నువ్వు
తాళం తాళం ఉంది తాళం పడి తాళం
కొట్టినావు? నేను బండి షాప్ ఇగ్గలే, నువ్వు కొట్టినాక ఇగ్గినా.
బండి చాబీ ఎందుకు ఎక్కున్నావు?
నువ్వు ఎందుకు కొట్టినావు చెప్పు.
దా పోలీసులు ఉందా?
కొట్టిన కారణం చెప్పు. నువ్వు నువ్వేం ఏం కారణం కొద్ది కొట్టినావు?
పోలీసులు ఉందా?
ఆగు. నువ్వు నువ్వేం కారణం కొట్టినావు?
అరే మళ్ళీ ఇట్లా ఇగో బండి చాబీ ఎక్కున్నాడు అప్పుడు ఇట్లా ఇగో. మరి
అరే చెంప మీకే చంపితే జగ్గుమని అని
ఈయన కూడా తూకుంటాడు.
అరే నువ్వు తమా అట్లా కాదండి మరి చెప్పలేనా?
నీ కోరులు మా కోరులా? నాకేం లేదురా పాల్తిగా, నాకేం లేక కొట్టినావు చెప్పు.
అంటే నీకు ఇన్ఫామ్ ఉందా ఉన్నదా?
అరే నీకు మళ్ళీ తమాషా చేస్తున్నాడు మరి దా పోయిందా పోలీసు ఉందా?
నన్ను ఎందుకు కొట్టినావు? తమాషా చేస్తున్నావు నువ్వు. నువ్వు ఎందుకు కొట్టినావు? నీ పోలీసు ఎందుకు కొట్టినావు నన్ను చెప్పు. నీ కోరులు మా కోరులా?
నీ ఏమని ఇవ్వకుండా మళ్ళీ
ఎందుకు కొట్టినావు నన్ను?
అరే మళ్ళీ
అట్లా సార్ చెంప మీకే చంపితే కళ్ళకి నీళ్ళు వచ్చినాయి.
నువ్వు ఎందుకు కొట్టినావురా? మనిషిని ఈ గుమ్మంతా తిరుగుతున్నా నాకు.
అరే బండి చాపి ఎక్కుంటే మరి కొట్టకపోతే బండి బండి చాపి ఎందుకు ఇస్తున్నాడు మరి?
నువ్వు ఎందుకు కొట్టినావురా? నీకు ఇగ్గలేరా పాల్తిగా గిన్న లేడా?
మరి ఏది ఏది ఏ ఇవే తమాషాలు చేయొద్దు, ఇవి తమాషాలు చేయొద్దు అంటున్నా.
నువ్వు కొట్టినాక ఇగ్గినా నువ్వు ఎందుకు కొట్టినావని? నువ్వు ఎందుకు కొట్టినావు? నువ్వు ఎందుకు కొట్టినావురా?
బండి మీద ఒకటో ఇంకా నువ్వే ఇంకా ఏ తమాషా చేస్తున్నావు? బండి పోను అనుకున్నా నువ్వే ఇంకా మమ్మల్ని వచ్చి బండి ఆపి మరి
నేను అన్న ఈయన నేను ఆపినా? అలా లేడా?
బండి నీ
మేము ఆపినామా అన్న? అవునా, మేము ఆపినామా?
ఈయన ఊరు ఆడివి అనుకున్నావు, ఇది ఊరు ఆడివా జంగలనా?
ఏది ఏది మరి మేమేమన్నా మేము బండి ఫోటో కొట్టినా పోతున్నాం.
ఎందుకు కొట్టినావు?
అదే మరి ఏది హెల్మెట్ ఎటు పెట్టుకోవాలని కొట్టినా.
నువ్వు ఓనురా కొట్టేదానికి ఏం లేకపోతే కొడతావు? ఏం లేకపోతే కొడతావు చెప్పు. హెల్మెట్ కొట్టినాము, హెల్మెట్ చేతిలో కనిపిస్తలే నీ.
అరే మళ్ళా నీకు చెప్తే అర్థమవుతుందా మళ్ళా? పోలీసు పోలీసు పోలీసు
మరి ఎందుకు కొట్టినా అన్న ఇడు? ఎందుకు కొట్టినాడు? నువ్వు ఎందుకు కొట్టినావు చెప్పు. ఎందుకు కొట్టినావు?
పోలీసు పోలీసు
ఎందుకు కొట్టినావు అంటే నువ్వు
ఆ డివైడేషన్ పోయినది.
పోలీసు రా చెప్తున్నాడు.
ఎందుకు కొట్టినావు చెప్పు.
పోలీసు రా అంటున్నా.